అయితే నేను మెషిన్ కొత్తగా కొనుక్కున్నాను. నాకసలు ఏ మాత్రం ఐడియా లేదు. అయితే ఇప్పుడు నేను న్యూ బ్యాచ్‌కి స్టార్ట్ అయ్యాను కదా! ఫస్ట్ ఏం చేస్తారంటే మీరు క్లాస్ కంటే ముందుగా ఏ క్లాత్‌కి ఏ నీడిల్ పెట్టాలి? అంటే సిల్క్ తీసుకుంటాము, కాటన్ తీసుకుంటాము, సాటిన్ ఫ్యాబ్రిక్స్ తీసుకుంటాము. ఇలా రకరకాల ఫ్యాబ్రిక్స్ ఉంటాయి కదా! ఏ ఫ్యాబ్రిక్‌కి ఏ నీడిల్ పెట్టాలి? ఎలా సెట్ చేయాలి? అనేది గనక చెప్పారు అంటే ఫస్ట్ ఈ నీడిల్స్ సెట్ చేయడం ఇవన్నీ నేర్చుకుంటాను. తర్వాత Stitching స్టార్ట్ చేస్తే బావుంటుందండి అని చెప్పి మనకి రీసెంట్‌గా forty five days beginners batch start అయిన దాంట్లో ఒక స్టూడెంట్ అడిగారనమాట. యాక్చువల్‌గా ఇది ఎవరైనా ఫేస్ చేసే ప్రాబ్లమ్ అండి. కొత్తగా మిషన్ తీసుకున్నప్పుడు అసలు ఫ్యాబ్రిక్స్ మనం డిఫరెంట్ డిఫరెంట్‌గా వాడుతుంటాము. సాటిన్ అని, నార్మల్‌గా కాటన్ లైనింగ్, నెట్ ఫ్యాబ్రిక్స్, స్మూత్‌గా ఉండేవి, అలానే మఖమల్ క్లాత్స్ ఇలా చాలా రకాల ఫ్యాబ్రిక్స్ యూజ్ చేస్తాం. మరి నీడిల్ ఒకటే సెట్ అవుతుందా? లేకపోతే చేంజెస్ చేసుకోవాలా అని చెప్పి మనకి అంటే మీ మిషన్ ఏదైనా సరే ఎలక్ట్రిక్ మిషన్ అవ్వచ్చు, నార్మల్ మిషన్ అవ్వచ్చు, ఏ మిషన్ అయినా సరే ప్రతిసారి నీడిల్స్ చేంజ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇది ఫస్ట్ పాయింట్. ఆల్రెడీ మీ మిషన్‌ని గనక గమనిస్తే మిషన్ నీడిల్స్‌కి నంబర్ ఉంటుందండి. పద్నాలుగు గాని, పదహారు గాని, పద్దెనిమిది గాని ఇలా నంబర్స్ ఉంటది. ప్లస్ కొన్ని మిషన్స్ మోడల్స్‌ని బట్టి రౌండ్ నీడిలా, ఫ్లాట్ నీడిలా అనేది ఉంటుంది. దాన్ని బట్టి మీరు చెక్ చేసుకోండి. మీ మిషన్ నీడిల్ రౌండా? లేదంటే ఫ్లాట్‌గా ఉందా? అలానే ఏ నంబర్ అనేది ఒకసారి చెక్ చేసుకున్నారు అంటే అదే నంబర్, అదే మోడల్ నీడిల్‌ని మీ మిషన్‌కి ఎప్పుడు కంటిన్యూగా తీసేసుకోవచ్చు. ఇకపోతే మనకి నార్మల్‌గా వాడే ఏ ఫ్యాబ్రిక్స్ అయినా సరే లేడీస్ డ్రెస్సులు డిజైన్ చేయడానికి యూజ్ చేసే కొంచెం అంటే మనకి మరీ విపరీతంగా థిక్‌గా ఉండేవి కాకుండా లైట్ వెయిట్‌తో నార్మల్‌గా యూజ్ చేసే ఫ్యాబ్రిక్స్ అన్నమాట. మఖమల్ క్లాత్ అవ్వచ్చు, నెట్ అవ్వచ్చు, అలానే ఇట్లా సాటిన్ ఫ్యాబ్రిక్స్ అవ్వచ్చు. ఏ ఫ్యాబ్రిక్ అయినా సరే ఒకటే నీడిల్ సెట్ అవుతుంది. ప్రతిసారి నీడిల్ చేంజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒకటి బాగా దళసరిగా ఉన్న క్లాత్ ఎలాగంటే ఇప్పుడు మనకి జెంట్స్‌ది ప్యాంట్ ఉంటుంది కదా! ప్యాంట్ ఫ్యాబ్రిక్ ఏంటంటే బాగా దళసరిగా ఉంటుంది. అలానే ఒక్కొక్కసారి ఏంటంటే మన దగ్గర ఉన్న కొన్ని ఓల్డ్ శారీస్ అవ్వచ్చు, మొత్తం మూడు, నాలుగు, ఐదు లేయర్స్ ఫోల్డ్ చేసి కొంచెం రఫ్‌గా ఉన్న ఒక ఇట్లా బ్లాంకెట్ లాగా ప్రిపేర్ చేస్తాం కదా! అంటే అంత మందం. ఎక్కువగా దళసరిగా ఉన్న ఫ్యాబ్రిక్ అయితే మాత్రమే నీడిల్ చేంజ్ చేయాలి. నార్మల్ నీడిల్ పెడితే కుట్టు రాదు. అలానే నీడిల్ కూడా విరిగిపోతుంది. ఇలా బాగా దళసరిగా ఉన్న ఫ్యాబ్రిక్ అలానే ప్యాంట్‌లకి గనక మనం కుట్టు వేయాలి అనుకున్నట్లయితే నీడిల్‌ని చేంజ్ చేయండి. అప్పుడు ఇరవై ఒకటి నంబర్ నీడిల్ తీసుకుంటే సరిపోతుంది. ఈ ఇరవై ఒకటి నంబర్ నీడిల్ ఏ మిషన్‌కైనా సెట్ అవుతుంది. ఖచ్చితంగా మిషన్ ఏమైనా చేంజ్ చేసుకోవాలా? ఇదే మిషన్‌కి సెట్ అవుతుందా అనేది ఏమీ ఉండదు. మీ దగ్గర ఏ మిషన్ ఉన్నా సరే దాంట్లో ఇరవై ఒకటి నంబర్ నీడిల్ తీసుకుంటే బాగా దళసరిగా ఉన్న ఫ్యాబ్రిక్స్‌కి యూజ్ చేయొచ్చు. దానిలో మీ మిషన్‌కి రౌండ్ మోడల్ అయితే గనక రౌండ్ మోడల్‌లో ఇరవై ఒకటి నంబర్ తీసుకోండి. అదే మీ మిషన్‌కి ఫ్లాట్ మోడల్ నీడిల్ అయితే గనక ఫ్లాట్ మోడల్‌లో ఇరవై ఒకటి నంబర్ తీసేసుకుంటే సరిపోతుంది. ఈ ఒక్కటి చేంజ్ చేసుకోండి చాలు. మిషన్ మీద ఏ ఫ్యాబ్రిక్ అయినా సరే కుట్టు అనేది చాలా నీట్‌గా వస్తుంది.